మత్తయి సువార్త 17వ అధ్యాయం 8వ వచనములో ఒక మాట నేను మీకు చదువుతున్నాను. వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. ఈరోజు అందుకే మెసేజ్ టైటిల్ మీకు యూట్యూబ్లో ఇప్పటికే కనపడుతుంటుంది, యేసు తప్ప ఎవరునూ కనబడలేదు. మరలా ఈ మాటే చెప్తున్నా, యేసు తప్ప ఎవరునూ కనబడలేదు. యేసుక్రీస్తు ముగ్గురు వ్యక్తుల్ని రూపాంతరపు కొండపైకి తీసుకొని వెళ్ళారు. వారి ఎదుట ఆయన నిజస్వరూపాన్ని చూపించారు. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశిస్తుంది. ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరుగుచూ ఉన్నాయి. ఈ ముగ్గురు వ్యక్తులు అలా యేసు ప్రభు వైపు చూస్తూనే ఉన్నప్పుడు యేసు ప్రభుతో కూడా మోషే, ఏలియా దైవజనులు ఉన్నారు. యేసుక్రీస్తు వారితో, వారు యేసుక్రీస్తుతో మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు? యెరూషలేములో జరగబోయే కార్యాలను గూర్చి, ఆయన ఎలా సెలవు వేయబడతారు, ఎలా గాయపరచబడతారు, ఎలా రక్తం కార్చబోతున్నారు, ఎలా ప్రాణం పెట్టబోతున్నారు, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడుతున్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు ఆ ముగ్గురును చూశారు. వెంటనే యేసు ప్రభుతో ఈ ముగ్గురు అంటారు, యేసు ప్రభువా, నీకు ఒకటి, ఏలియాకు ఒకటి, మోషేకు ఒకటి, మూడు పర్ణశాలలు కడతాం, మనం ఇక్కడే ఉందాం అన్నారు. అంతకుముందు యేసుతో మరొకిద్దరు కనిపించారు. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యములోనేమో యేసు ఒక్కరే కనిపించారు. మరి అంతకుముందు కనిపించిన ఇద్దరు ఏమైపోయారు? కాసేపు ఉండొచ్చు కదండి. కొన్నిసార్లు మీ నా జీవితాలలో యేసుతో సమముగా కొందరిని పెట్టుకోవటం, యేసుకు ఇవ్వవలసిన ప్రాధాన్యత వారికి ఇవ్వటం అనేక సార్లు జీవితంలో పొడచూపుతూ ఉంటుంది. అందుకే వారు అంటారు, నీకు ఏ స్థానంలో పర్ణశాల కడతామో వారిద్దరికి కూడా అలాంటి పర్ణశాలలు కడతాం. ఎందుకంటే వారిద్దరు చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులు. ఇది కొండ మీద జరిగిన సంభవం. కొండ క్రింద కూడా ప్రజలు మోషే అంటే చాలా గౌరవంగా ఉండేవారు, ఏలియా అంటే ఇంకా గౌరవంగా ఉండేవారు. ఆయన రాకడకు ముందు ఏలియా వస్తారని ఇలాంటివన్నీ ప్రజల మధ్యలో జరుగుతూ ఉండేవి. అందుకని వీరి మనస్సులో ఎప్పుడు ఏలియాను గురించి, మోషేను గురించి ఉంటూ ఉంటుంది. ప్రియమైన సహోదరులారా, కొన్నిసార్లు మనకు ఎంతమందో కనిపిస్తూ ఉంటారు. ఆ కాసేపుడికి అవతరిస్తారు, అంతరించిపోతారు. వారు కన్నులెత్తి చూసినప్పుడు యేసు తప్ప ఎవరునూ కనబడలేదు. యేసు తప్ప ఎవరునూ కనబడలేదు. యేసు తప్ప ఎవరునూ కనబడలేదు. కొన్నిసార్లు చూడండి, ప్రపంచంలో జరిగే కొన్ని కార్యాలను బట్టి, వింతలను బట్టి, ప్రస్తుతం జరుగుతున్న వైరస్ను బట్టి, ఈ కరోనా వైరస్ని అరికట్టేది ఎవరు, వ్యాక్సిన్ కనిపెట్టేది ఎవరు, ఇలా చాలామంది మనస్సుల్లో మెదులుతూ ఉంటుంది. ఈ కార్యం ఎవరు చేస్తారు, ఈ అద్భుతం ఎవరు చేయగలుగుతారు, ఎవరో చేస్తారని కొన్నిసార్లు అనుకోవటం, చివరికి వచ్చేసరికి ఎవరి చేతగాక చేతులు ముడుచుకోవటం. దేవుని బిడ్డలారా, నా ప్రార్థనలో ప్రభు చూపించి చెప్పమైన విషయాన్ని మీకు చెప్తున్నాను. యేసు తప్ప ఎవరు లేరు. యేసు తప్ప ఎవరు లేరు. ఆమేనండి ఒకసారి గట్టిగా. యేసు తప్ప ఎవ్వరు కానరారు. ఆమేనండి ఒకసారి గట్టిగా. యేసు తప్ప ఎవ్వరూ కనబడలేదు అనండి. నేను చెప్పిన మాట అందరూ, యేసు తప్ప ఎవ్వరు కనబడలేదు. మీకు ఎవరైనా కనపడుతున్నారా?
కొన్నిసార్లు బాహ్య నేత్రములతో భౌతికంగా ప్రాధాన్యముగా ప్రాముఖ్యంగా కొంతమందిని వ్యక్తులను పెట్టుకోకుండా ఉండలేదు. కొన్ని విషయాలు మీకు వివరిస్తాను. మరొకసారి మరొక సందర్భంలో ఉన్న విషయం కూడా చెప్తాను చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయం, మీరు 9వ వచనాన్ని కూర్చొని వాక్యమే కదిలించబాకు. 9వ వచనాన్ని ఒక్కసారి మీరు గమనించండి. పాపం చేస్తూ ఉండగా ఒక వ్యక్తిని యేసు ప్రభు రోజుల్లో పట్టుకున్నారండి. యేసు ప్రభు దగ్గరకు తీసుకుని వచ్చారు. వారందరూ యేసు ప్రభుతో ఈ మాట అంటారు, బోధకుడా, ఈమె ఫలాని పాపం చేస్తూ ఉండగా పట్టబడింది. మా పితరుడైన మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఈ వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపాలి. మరి మీరేమో పాపులను రక్షిస్తానని ఈ లోకానికి వచ్చానని చెప్తున్నారు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఈమె రాళ్లతో కొట్టి చంపమంటారా? మీరు పాపులను రక్షించే వ్యక్తిని చెప్తున్నారు కదా, మరి మీ సిద్ధాంతం ప్రకారంగా ఈమెని విడిచిపెట్టమంటారా? యేసుక్రీస్తును ఏదో ఒక ప్రశ్నలో చిక్కించుకోవాలని వారు ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపండి అని యేసు ప్రభు చెప్తే, మరి ఇంకా మీరు ఎక్కడ రక్షకులు, నువ్వు రక్షించేది ఎక్కడ అనాలని. లేదు, ఆ వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపొద్దు అని యేసు ప్రభు అంటే, మోషే ధర్మశాస్త్రాన్ని మీరు మీరుతున్నారే అని ఆయన చిక్కించుకోవాలని. వారు ఆలోచనలు ఎరిగినవాడు, తలంపులు పుట్టక మునిపే తెలుసుకునేవాడు, అందరినీ ఆంతర్యములను ఎరిగిన దేవుడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించగలిగిన దేవుడు. మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా పాపం చేసిన వ్యక్తి రాళ్లతో కొట్టి చంపాలి కదా, మరి రాళ్ళు తీసుకోండి కొట్టి చంపండి అన్నారు. ఇది మనందరికీ తెలిసిన చరిత్ర.
పాపం చేసిన వ్యక్తిని పాపము చేయని వారే రాయితో కొట్టాలి కదా. మీలో పాపం చేయని వారు ఎవరో చూసి అలాంటి వ్యక్తులు కొట్టి చంపండి అని చెప్పారు. అక్కడ వ్రాయబడిన మాటలు ఏమిటంటే, ప్రతి వారి మనస్సాక్షి వారిని గద్దించింది కనుక రాళ్ళు అక్కడ పడేసి అందరూ బయటికి వెళ్ళిపోయిరి. 8వ వచనాన్ని గమనించండి. అందరూ బయటికి వెళ్ళిపోయిరి. అసలు ఎందుకు వెళ్ళిపోయారు? మరోసారి చెప్తున్నా వినండి, ఎందుకు వెళ్ళిపోయారు? మీకు అర్థం అవట్లేదా? తలలో పైకి లేపి చూడొచ్చు కదా. పాపం చేయని వారు రాయితో చంపండి, కొట్టని చెప్పారు యేసు ప్రభు, అంతేగా? చంపితే చంపాలి, చంపలేకపోతే ఏం చేయాలి? బాబు మేము చంపలేకపోతున్నాం, మేము కూడా పాపం చేశాము అని అక్కడ ఉండాలి. మరి రాళ్లతో కొట్టి చంపలేదు, మరి అక్కడ లేరు. చూడండి, అందరూ బయటికి వెళ్ళిపోయారట. నాకు నచ్చిన మాట అండి, 9వ వచనంలో యేసు మాత్రమే మిగిలెను. చెప్పరే, యేసు మాత్రమే మిగిలెను. లోకము కాకులు, కాసేపు రాళ్ళు వేస్తారు, కాసేపు పూలు వేస్తారు. ఆమె ఉన్న సమాజమే ఆమెను వెలివేసింది. ఆమె గ్రామస్తులే ఆమెను ఒంటరిగా చేసి వెళ్ళిపోయారు. బయటికి ఈడ్చిన వారు వారే, మాకు సంబంధమే లేదని చెప్పి వెళ్ళిపోయిన వారు వారే. మరోసారి చెప్తున్నాను ప్రియమైన సహోదరులారా, బైబిల్ గ్రంథాల్లో కూడా ఇలాంటి లోకము కాకుల్లాగా ప్రవర్తించినటువంటి సంభవాలు మనకు కనిపిస్తాయి. రాజును దూషించారు, దేవుని దూషించారు ఈ నాబోతు అని ఇద్దరు మనుషులు పిచ్చి కుక్కల్లాగా వాగారండి. కాకులు లాంటి మనుషులు ఏం చేశారు తెలుసండి? మనిషికి ఒక రాయి తీసుకొని నిర్దోషిని ఏమండి నిర్ధారణంగా చంపేశారు.
ఒకసారి ఆలోచించండి, ఆత్మ దృష్టితో వినండి, మనోజ్ఞానముతో ఈ మాటను మీ మనస్సులో పెట్టుకోండి. నీ కొరకు యేసు మాత్రమే మిగిలెను, నీ కుటుంబం కొరకు యేసు మాత్రమే మిగిలెను, నీ జీవితం కొరకు యేసు మాత్రమే మిగిలెను. ఆమె మీద వేసే శిక్షను తప్పించుటకు, ఆమె ఫ్యూచర్ను గూర్చి ఆలోచన చేయుటకు, మనస్సును మార్చుటకు, సమాజములో బ్రతకటానికి విలువలు ఇచ్చుటకు యేసు మాత్రమే మిగిలెను. కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఆశల గోపురాలు కట్టుకున్న రోజులు లేకపోలేదు. ఎన్నో గాలి మేడలు కట్టుకొని ఊహలు ఊహించుకొని, ఏమండి, ఆ ఊహల యొక్క ఊయలలో ఊగినటువంటి రోజులు లేకపోలేదు. ఇదిగో ఇంతమందిని చూసి ఉంటాను. రాజన్న గారు, నేనున్నాను, నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నా. ఎవరో ఇవ్వాలి ఎవరో చేయాలని అనుకోవద్దు మీరు. నా 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు 1,00,000 నెల నెల మీ చేతిలో పెడతా, నాకేం అవసరంలా, మీరేం భయపడబాకండి అన్నారు. విన్నారండి? ఎవరూ కనపట్లేదు. భర్త గారు పెళ్ళైన ప్రారంభంలో 7 అడుగులు వేస్తే భార్య గారు కూడా 7 అడుగులు వేస్తారు. ఆయన పై పంచెకు, ఈమె పైట చెంగుకు ముడి ముడి, ఎంత మాత్రం ఈ ముడి ఓడకూడదు. అది అది 7 అడుగుల బంధం 7 రోజుల్లోనే ముగిసిపోతుంది. నాకు నీవు, నీకు నేను అని చెప్పుకున్నటువంటి వ్యక్తులు ఏమండి, స్వార్థముగా కుటుంబ వ్యవస్థను వీధుల పాలు చేసిన వ్యక్తులు లేకపోలేదు. హఠాత్తుగా ఏదో ఒక అపాయానికి గురై ఒంటరిగా మిగిల్చిన రోజులు లేకపోలేదు. కొన్నిసార్లు మనం అనుకుంటాం నాకెవరో ఉన్నారని.
అనుకోవటమే కాదు, ఆ వ్యక్తులకు యేసుతో కూడా ప్రథమ స్థానాన్ని ఇవ్వటానికి చూస్తుంటారు. ఎవరో ఉన్నారు, మీకు బాగా నచ్చిన మెచ్చిన వ్యక్తులు, లోకము, కులము, హోదాలు, డబ్బు, మీ కుటుంబ సభ్యులు, నాకు ఏదో ఉంది, నాకెవరో ఉన్నారు అని యేసుతో సమంగా పెట్టుకొని యేసుతో కూడా వారికి ప్రాధాన్యతనిచ్చి అందులో సంతృప్తి పొందాలని చూస్తూ ఉంటారు. చివరికి జరిగింది ఏమిటంటే యేసు తప్ప వారికి ఎవ్వరు కనబడలేరు. ఈ సహోదరి సందర్భంలో యేసు మాత్రమే మిగిలెను. చదువు 9.
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకరి వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను.
ఆహా, కళ్ళు మూసుకొని ఒకసారి అనుకోండి, నాకు యేసు ఒక్కడే మిగిలెను. ఆ రోజుల్లో ఒక సహోదరుడు ఉండేవాడు, ఒక దైవజనుడు, చనిపోయాడండి. బాబన్న ఆయన పేరు. మేము సేవకు వచ్చిన ప్రారంభంలో, విశ్వాసిగా ఉన్న ప్రారంభం చాలా సంవత్సరాల క్రితం తెలంగాణ ప్రాంతంలో సేవ చేసిన ఎవరు? బాబన్న. ఆయన ఒక మంచి పాట రాశారు, మంచి వైరల్ అయింది ఆ పాట, బాగా వైరల్ అయింది. కొద్ది రోజులే సేవ చేశారు ఆయన, కానీ ఈ పాట మంచి వైరల్ అయింది. ఏ పాట తెలుసా? కొద్దిగా గుర్తుంది నాకు కూడా. ఎవరికి ఎవరు ఈ లోకములో చివరికి యేసే పరలోకములో, ఎవరికి ఎవరు ఈ లోకములో చివరికి యేసే. నేను విశ్వాసిగా ఉన్న సేవకు వచ్చిన ప్రారంభ రోజులు అవి. ఈ మాట బాగా వైరల్ అయింది. ఈ పాట చరణాలు కూడా భలే ఉంటాయి. ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు. ఒకసారి ఆలోచించండి, గత దినాలన్నింటిలో నీకు నేను, నాకు నువ్వు. ప్రేమికుల గురించి మాట్లాడట్లేదు కదా. నీకు నేను, నాకు నీవు. వెన్ను తట్టిన వాళ్ళు లేరా? భుజాలు తట్టిన వాళ్ళు లేరా? పెద్ద పెద్ద పర్వతాలుగా ఎదురుగా నిలబడిన వాళ్ళు లేరా? మరి ఇప్పుడు యేసు తప్ప ఎవరు మిగలలేదు. నీ జీవిత ప్రారంభంలో నీతో అడుగులు వేసిన వారు నమ్మకముగా మోసం చేశారా? కష్టాలలో వారు కదిలిపోయారు. ఎవరెవరు కాన్సెప్ట్లో ఉండండి ఈరోజంతా. ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదలిపోతారు. కరుణగల యేసు నాతో ఉంటాడు, నీతో ఉంటాడు. ఈ పాట పాడుకొని త్వరగా పరలోకం వెళ్ళాడు ఆ మనిషి. అంటే పాడుతున్న మనం కూడా పోతామని కాదు, త్వరగా ఆయన జీవితంలో అనుభవం. ఇంకో పాట కూడా, ఇంకొక చరణం కూడా రాశారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఇది బాగుంది. అందరు చెప్పండి, యేసు మాత్రమే మిగిలెను అనండి గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. కళ్ళు మూసి చెప్పండి. కళ్ళు మూయకపోతే పక్కన వాళ్ళు కనపడుతుంటారు మీకు, మోషే ఏలియాలాగా. కళ్ళు మూసి చెప్పండి, యేసు మాత్రమే మిగిలెను. ఇంకొకసారి లోపల ఉన్న కూడా చెప్పాలి. మా మమ్మీ లేదా మా డాడీ లేదా అనుకుంటారా? ఎంతవరకు బాబు, ఎంతవరకు చెప్పండి మరొకసారి, యేసు మాత్రమే మిగిలెను. ఇంకొకసారి, ఆయన ఒక్కడే.
యేసు తప్ప ఎవరూ లేరు. మన ఆనందములో మనతో కూడా ఉండేవాడు, మన కష్టాలలో మనతో ఉండేవాడు, మన అనుకూలతలలో ప్రతికూలతలలో మనల్ని ఒంటరిగా విడిచిపెట్టని దేవుడు, మన అనాథులుగా మార్చని దేవుడు. మన కొరకు యేసు మాత్రమే మిగిలి ఉంటాడు. ఏదో ఉందని, ఎవరో ఉన్నారని మోసపోకు. ఆసాపు గారు కూడా తన కీర్తనలో ఎందుకో ఈ మంచి మాట చెప్పారు. ఆయన గారికి జీవితం మీద విరక్తి పుట్టి పాడుకున్నారా, లేకపోతే నిజంగా ఆయన గారికి ఉన్న అనుబంధాన్ని బట్టి మాట్లాడుకున్నారా? ఒకసారి మీరు గమనించండి. 73వ కీర్తన 25వ వచనంలో ఎందుకు భార్య మీద ఏమైనా విసుకొచ్చిందా, లేదా భర్త మీద విసుకొచ్చిందా, పిల్లల మీద ఏమైనా విసుకొచ్చిందా, బ్రతుకు మీద ఏమైనా విరక్తి పుట్టిందా? ఎందుకంటారు ఈ మాట? ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు అనండి ఆ మాట అందరూ ఏకస్వరముతో. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నన్ను చూశానండి గట్టిగా అనండి. అప్పుడు నేనేమంటా, రేపు ఏదైనా అవసరం వచ్చిన అడగండి చెప్తా అంట. ఆయన కష్టాలలో ఎవరు కనపడలేదు పాపం. అందుకని అనుభవం చెప్తున్నా చూడండి. నీ ఉండగా లోకములోనిది ఏదియో నాకు, అంటే ఎవరు నాకు అక్కర్లేరు, ఇంతే. ఆమేన్. నాకెవ్వరు ఎందుకయ్యా, ఎవరయ్యా ఎంతవరకు అక్కరకు వస్తారు, ఎంతవరకు?